సీత నీకు విద్యాదేవ్ అంటే ఇష్టం అని తెలుసు కానీ మహా నా భార్యని చెప్పకపోవడం నీదే తప్పు అని జనార్దన్ సీతను అంటూ ఉంటే అలా అడుగు జన అని మహాలక్ష్మి అంటుంది సీత మహామొహన్ని కుళ్ళిపోయిన టమాటాలా చేయాలని పగపట్టినట్టుంది బావగారు అని అర్చన చెప్తుంది పగ పట్టింది అంటే సరిపోతుంది కదా కుళ్ళిపోయిన టమాటాతో పోల్చడం ఇప్పుడు అవసరమా అని మహాలక్ష్మి అర్చనపై కోపపడుతుంది నిజం చెప్పాలంటే ఇప్పుడు కుల్లిపోయిన కోడిగుడ్డు కంటే నీ ముఖం అద్వానంగా ఉంది చల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు నువ్వు నోరు మూస్తావా అన్నయ్య అని మహాలక్ష్మి చలపతిని అంటుంది కిడ్నాపర్స్ ఫోన్ చేసినప్పుడు సీత నీ గురించి మాకు చెప్పకపోగా ఎవరు ఫోన్ చేశారని అడిగినందుకు ఎవరో గుర్తింపు కోరుకునే వాళ్ళు చేశారని చెప్పింది వదినా అని చెప్పి గిరి అంటాడు అప్పుడు సీత చెప్పింది కరెక్టే కదా బావా మహాలక్ష్మి జనార్దన్ బావ భార్యగా గుర్తింపే కదా ఆ టైంలో కోరుకుంటుంది అని చెప్పి చలపతంటాడు ఆ గుర్తింపే సీత నాకు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నాను జన భార్యని నేనని కిడ్నాపర్స్కి ఎందుకు చెప్పలేదు చెప్పవే నిజం చెప్పు నువ్వు కావాలని కక్ష గట్టి అప్పుడు కిడ్నాపర్స్కి నా గురించి చెప్పలేదు కదా అని చెప్పి మహాలక్ష్మి సీతను నిలదీస్తూ ఉంటుంది ఆగండి మహాలక్ష్మి గారు సీతను ఇంకా ఎన్ని రోజులు అలా అపార్థం చేసుకుంటారు మిమ్మల్ని కంపెనీని సీతే కాపాడింది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కాపాడింది రామ్ సీత కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఏం మాట్లాడుతున్నావు విద్య అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు మహాలక్ష్మి మీ వైఫ్ అని కిడ్నాపర్స్తో సీత చెప్పి ఉంటే కనుక మహాలక్ష్మి గొంతుపై కత్తి పెట్టి కిడ్నాపర్స్ బలవంతంగా మన దగ్గర నుంచి డీల్ తీసుకునేవాళ్ళండి అలా కాకుండా మనం వాళ్ళతో బిజినెస్ చేయమని చెప్తే గనక మహాలక్ష్మిని చంపేసేవాళ్ళు లేదా మనం అలాంటి చెడ్డ వ్యక్తులతో కలిసి బిజినెస్ డీల్ చేయాల్సి వచ్చేది అందుకే అండి సీత మహాలక్ష్మి గురించి కిడ్నాపర్స్కి చెప్పకుండా కిడ్నాపర్స్ని లో పెట్టేసింది ఈలోగా రామ్ సిఐ త్రీలోకి వెళ్ళి మహాలక్ష్మిని కాపాడారు ఇప్పుడు చెప్పండి సీత చేసింది కరెక్టా రాంగా అని విద్యాదేవి జనార్దని అడుగుతూ ఉంటుంది సీత చేసింది రైటే విద్య మేము ఆ విధంగా ఆలోచించలేదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు విద్యాదేవి గారు చెప్పినట్టు పిన్నిని కాపాడటంలో మాతో పాటు సీత పాత్ర కూడా ఉంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు ఆ విషయం ఏదో ముందే చెప్తే మనమంతా ఇంత టెన్షన్ పడే వాళ్ళం కాదు కదా అని చెప్పి అర్చనగిరి అంటారు సీత ఈ విషయం గురించి ముందు చెప్పినా చెప్పకపోయినా మనకైతే మంచి జరిగింది కదా అని చెప్పి జనార్దన్ అంటాడు రామ్ కిడ్నాపర్స్ ఏమయ్యారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటారు డాడ్ కిడ్నాపర్స్ని సిఐ త్రీలో పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు వాళ్ళపైన కేసు పెట్టి జైలు శిక్ష పడేలా చేస్తా అన్నారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు కిడ్నాపర్స్కి అయితే జైలు శిక్ష అయితే పడింది కానీ మహాలక్ష్మి మొహం మాత్రం మడత కాజా అయింది అని చలపతి అంటూ ఉంటే అనయా అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అంటుంది నువ్వు ప్రాణాలతో తిరిగి వచ్చావు అందుకు మాకు సంతోషంగా ఉంది చల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు అసలు ఈ గొడవంతా జనార్దన్ బావికి ఇద్దరు పెళ్ళాలు ఉండటాన వచ్చింది ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళను చూశాను కానీ క్లారిటీ లేని వాళ్ళని మాత్రం ఎక్కడా చూడలేదు అని చలపతంటాడు ఇక మరోవైపు జనార్దన్ని సుమతి ఒకవైపు మహాలక్ష్మి ఒకవైపు చేతులు పట్టుకొని జన నా సొంతం అని మహాలక్ష్మి జన నా సొంతం అని సుమతి ఇద్దరు కూడా చేతులు పట్టుకొని లాగుతూ ఉంటారు నువ్వు చెప్పు జన ఎవరి సొంతమో అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పు జన ఎవరి సొంతమో అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు జనార్దన్ ఇరువురి బామ్మల నడుమ నలిగితిని స్వామి అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు ఇక కాసేపటికి జన ఫస్ట్ వైఫ్ని నేను అని మహాలక్ష్మి జన ఫస్ట్ వైఫ్ని నేను అని సుమతి అంటూ ఉంటారు నువ్వు చెప్పు జన నీ ఫస్ట్ వైఫ్ ఎవరో చెప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే జనార్దన్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు జన నా సొంతం నేనే జన ఫస్ట్ వైఫ్ని అని చెప్పి సుమతి పక్కకు లాక్కొని వెళ్తూ ఉంటుంది ఇక ఇలా జరుగుతున్నట్టు చలపతి కలగంటూ ఇరువురి బామల నడుమ బావ తెగ నలిగిపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు అప్పుడే సీత వచ్చి ఎవరు బాబాయ్ నలిగిపోయేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది జనార్దన్ బావ ఇద్దరి భార్యల నడుమ నలిగిపోతున్నాను స్వామి అని పాట పాడుతున్నాడు సీత ఆహాహా ఓహోహో చూడటానికి ఎంత బాగుందో అని చలపతి అంటూ ఉంటే ఎక్కడ బాబాయ్ అని సీత అడుగుతూ ఉంటుంది ఎక్కడేంటమ్మా ఇదిగో ఇక్కడే అని చలపతి కళ్ళు తెరిచి చూసి ఇదంతా నా ఊహో సీత అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవును బాబాయ్ వయసు మళ్ళిన వాళ్ళకు సాంగ్స్ వేసి తెగ మురిసిపోతున్నావు అని సీత అంటూ ఉంటే నేను కూడా వయసు మళ్ళిన వాడే కదమ్మా అందుకే అలాంటి సాంగ్ వచ్చేసినట్టుంది అని చెప్పి చలపతి అంటాడు ఈ సాంగ్ రామ్కి వేస్తే బాగుంటుందేమో అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు ఏంటి బాబాయ్ రామ్ మామకి ఇంకొకరిని తీసుకొస్తావా ఏంటి ఈ రామ్ సీతల పెళ్లి జరిపించింది నువ్వే ఆ విషయం మర్చిపోకు అని సీత అంటూ ఉంటే అవును కదా రామ్కి నీకు ఈ సాంగ్ సెట్ కదమ్మా సీతే రాముడి కట్నం రాముడు సీతకు దైవం ఈ సాంగ్ అయితే సూపర్గా సెట్ అవుతుంది అని చెప్పి చలపతి అంటాడు ఇక అలా చలపతి సీతే రాముడి కట్నం రాముడు సీతకు దైవం అని చెప్పి పాట పాడుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే సీత చలపతిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సీత బెడ్రూమ్ లో బెడ్ సర్దుతూ ఉంటుంది అప్పుడు చలపతి పాడిన పాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఇరువురి బా నడుమ నడుమా అని జనార్దన్ను ఊహించుకొని పాడిన పాటను గుర్తు తెంచుకొని తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది అప్పుడే రామ్ వచ్చి సీత ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదులేమమ్మా సిగ్గుతో వచ్చిన నవ్వు అని చెప్పి సీత అంటుంది సిగ్గుతో వచ్చిన నవ్వు అంటే తప్పకుండా రొమాన్స్ అయి ఉంటుంది అదేంటో చెప్పు సీత అని రామ్ అడుగుతాడు మనకు సంబంధించింది కాదులేమ అని చెప్పి సీత అంటుంది ఎవరికి సంబంధించింది ఊరించకుండా త్వరగా చెప్పు సీత అని రామ్ అంటూ ఉంటే తెలిస్తే కనుక నువ్వు చల్లారిపోతావు మమ్మా అని సీత చెప్తుంది ఊరించకుండా చెప్పమన్నానా అని రామ్ అడగ జనార్దన్ మోయ ఇద్దరి భార్యల నడుమ ఇరువురి బామల నడుమా స్వామి అని చెప్పి చలపతి బాబాయి ఊహించుకుంటూ నవ్వుకుంటున్నాడు మామా నాకు కూడా చెప్పాడు అదే గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటున్నాను అని సీత చెప్తూ ఉంటుంది ఏంటి సీత మా నాన్న అలా కష్టాలు పడితే నీకు సంతోషమా నువ్వు నవ్వుకుంటున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు మామా మా అమ్మయ్యకు నిజంగా అలాంటి కష్టం వస్తే పరిస్థితి ఏంటి అని సీత అంటుంది మా నాన్నకు అలాంటి కష్టం రావాలని చూస్తున్నావు సీత నీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది అల్లరి పిల్లవైపోయా నీకు దెబ్బలు పడాల్సిందే అని చెప్పి రామంటాడు నువ్వు బాగా కోప్పడుతున్నావు మామ ఈ మధ్య నా పైన అని చెప్పి సీత అంటుంది నువ్వు సిల్లీగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను కోప్పడుతున్నాను ఇలా రావే అని చెప్పి రామంటాడు నేను రాను సిల్లిగా ఉన్నా అన్నావు కదా అని చెప్పి సీత అంటుంది మర్యాదగా రమ్మన్నప్పుడు రా ఒక దెబ్బే పడుతుంది నేను పట్టుకున్నాననుకో రెండు దెబ్బలు పడతాయి చంపలు రెండు బూరెల్లా వాస్తాయి అని చెప్పి రామ్ అంటాడు అయితే పట్టుకో చూద్దాం అని చెప్పి సీత అంటుంది నేను పట్టుకోలేమని అనుకున్నావా ఆగు సీత ఆగు అని చెప్పి రామ్ అంటూ ఉంటే సీత పరిగెత్తుతూ ఉంటుంది ఇక రామ్ సీత ఇద్దరు కూడా బెడ్ మీద పడి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు ఇక మార్నింగ్ అవుతుంది సీత సుమతి ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉంటే మహాలక్ష్మి చూస్తుంది పొద్దున్నే మేనత్త మేనకూడలు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి సుమతిని సీతని ఫాలో అవుతూ ఉంటుంది సుమతి సీతను తీసుకొని మందిరం దగ్గరకు వచ్చి సీత దీపం వెలిగించు అని చెప్పి అంటూ ఉంటుంది ఎందుకత్తమ్మా రోజు ఉదయం సాయంత్రం నా చేత దీపాలు పెట్టిస్తున్నావు ఎప్పుడు అడిగినా కూడా మాట దాటేస్తున్నావు ఇప్పుడైనా నిజం చెప్పు నాకు ఏమైనా ప్రమాదమా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది అలా ఏం లేదు సీత చీర కాలిపోయినప్పటి నుంచి తులసి కోట దగ్గర నువ్వు రామ్ దీపాలు వెలిగించిన రోజులు కూడా పోయాయి ఇంకా రెండు రోజులు పౌర్ణమి వచ్చే వరకు నువ్వు ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుడిలో నిద్ర చేస్తే ఈ తంతు పూర్తవుతుంది నేను అలా అని మొక్కుకున్నాను అని సుమతి సీతతో చెప్తూ ఉంటుంది సరే అత్తమ్మ నువ్వు అన్నట్టుగానే దీపం పెడతాను అని చెప్పి సీత దేవుడికి నమస్కారం చేసుకుని దేవుడి దగ్గర దీపం పెడుతుంది ఇక సుమతి సీత ఇద్దరు కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు అత్తమ్మ దీపం పెట్టడం పూర్తయిపోయింది కదా ఇక నేను వెళ్ళి వంట చేయనా అని చెప్పి సీత అంటుంది సరే సీత అని చెప్పి సుమతి చెప్తుంది ఇక సీత అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటుంది ఇప్పటి వరకు మహాలక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది మరోవైపు గుడిలో పంతులు గారు పంచాంగం చూస్తూ ఉంటారు అప్పుడు సుమతి పంతులు గారికి ఫోన్ చేస్తుంది పంతులు గారు నేను విద్యాదేవినండి అని చెప్పి చెప్తూ ఉంటుంది చెప్పండమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు పంతులు గారు ఆ రోజు రామ్ సీత తులసి కోట దగ్గర పెట్టిన దీపం కొండెక్కిందని మీతో చెప్పాను కదా సీతకు తెలియకుండా ఆ దీపం వెలిగించాననే కానీ నాకు చాలా ఆందోళనగా ఉంటుందని చెప్తే మీరు రోజు ఉదయం సాయంత్రం సీత చేత ఇంట్లో దీపం పెట్టించమన్నారు మీరు చెప్పిన విధంగానే దీపం పెట్టిస్తున్నాను పౌర్ణమి రోజు సీతారాముల చేత ఉపవాసం ఉంచి గుడిలో నిద్రపోయేలా చేస్తాను రామ్ సీతలకు ఎడపాటు తగ్గుతుందా పంతులు గారు అని సుమతి అడుగుతూ ఉంటుంది మీ కొడుకు కోడలతో పాటు ఈ గుడిలో చాలామంది పూజ చేస్తారమ్మా రామ్ సీతలకు తప్పకుండా ఎడబాటు అనేది తగ్గిపోతుంది దోషం నివారణ అవుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు సరే పంతులు గారు పౌర్ణమి రోజు గుడిలోనే ఉంటారు కదా నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి సుమతి పంతులు గారితో చెప్తూ ఉంటే ఇదంతా మహాలక్ష్మి దూరం నుంచి వింటూ ఉంటుంది సీత ఆ రోజు పెట్టిన దీపం కింద సీతకు తెలియకుండా సుమతి ఆ దీపాన్ని వెలిగించిందా అని మహాలక్ష్మి షాక్లో ఉంటుంది దేవుడా పౌర్ణమి వరకు ఎలాంటి ఆటంకం రాకుండా నువ్వే చూసుకోవాలి అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏం ప్లాన్ చేశావు సుమతి సీత పెట్టిన దీపం ఆరిపోయిందా సీతకు తెలియకుండా దీపం వెలిగించావా రామ్ సీతలు ఎడబాటు లేకుండా ఉండటం కోసం సీత చేత రోజు దీపం పెట్టించి పౌర్ణమి రోజు గుడిలో ఉపవాసం ఉంచి నిద్ర చేపిస్తావా నీకు వస్తున్న పీడకలని నేను నిజం చేస్తాను సీత పెట్టిన దీపాన్ని నేను ఆర్పేస్తాను అని మహాలక్ష్మి సీత దేవుడి దగ్గర పెట్టిన దీపాన్ని ఆర్పేస్తుంది ఇక మహాలక్ష్మి చాలా సంతోషంగా అర్చన స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అర్చన దగ్గరకు వెళ్ళి అర్చన గుడ్ న్యూస్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది దాంతో అర్చన చేతిలో ఉన్న సూది వేలు గుచ్చుకుంటుంది అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది గుడ్ న్యూస్ అంటే అవునా అనాలి కానీ అబ్బా అంటావేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది వేలికి సూది గుచ్చుకుంటే అబ్బా అనగా షాక్ అవుతారా మహా అని చెప్పి అర్చన అంటుంది గుచ్చుకుంది సూది కదా గుణపం కాదు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది బాగుంది నువ్వు చెప్పేది వెనకడికి తల తనది కానప్పుడు బోడుగుండు చేపించుకోమన్నదంట అట్లుంది నీ పని అని చెప్పి అర్చన చెప్తుంది నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వస్తే ఏంటి అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఏంటో చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది సీతను శాశ్వతంగా ఈ ఇంటి నుంచి కాదు కాదు ఈ భూమి మీద నుంచే పైకి పంపించబోతున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది ఏం మాట్లాడుతున్నావు మహా నువ్వు నువ్వు వేసిన ప్లాన్లన్నీ కూడా ఎప్పుడూ ఫ్లాఫ్ అవుతూనే వస్తున్నాయి చివరికి ఆ సీత పళ్ళకు ఉన్న కంచెలు కూడా పీకలేకపోయాము అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది బాగా ప్రెస్టేషన్లో ఉన్నట్టున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది నువ్వు వేస్తున్న ప్లాన్లకి ప్రెస్టేషన్ కాక ఏమొస్తుంది మహా అని అర్చన అంటుంది అలా కాదు అర్చన ఈసారి దేవుడు కూడా ఆ సీతను శప్పించేశాడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది ఇందాకలా ఒక అద్భుతమైన దృశ్యం చూశాను అది ఏమిటంటే సీత తులసి కోట దగ్గర పెట్టిన దీపం కొండెక్కింది దాన్ని సీతకు తెలియకుండా సుమతే వెలిగించింది ఆ దోషం పో పోవటానికి రామ్ సీతల చేత పౌర్ణమి రోజు ఆ విద్యాదేవి ఉపవాసం ఉంచి గుడిలో నిద్ర చేపించాలనుకుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అర్చన రామ్ సీత ఆ రోజు గుడికి వెళ్లకుండా ఉండాలి అంటే ఒక ప్లాన్ ఉంది అని చెప్పి మహాలక్ష్మి మనందరికీ వినిపించకుండా అర్చనకు ఏదో చెప్తూ ఉంటుంది నువ్వు సూపర్ మహా నిజంగానే రామ్ సీత పౌర్ణమి రోజు గుడికి వెళ్ళరు వాళ్ళిద్దరూ విడిపోవటం ఖాయం అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు ఈసారి మన ప్లాన్ సక్సెస్ అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి